రైతులకు మోడీ గిఫ్ట్, ఈ రోజున అకౌంట్లో డబ్బులు జమ. ప్రధాని మోడీ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులను నవంబర్ పంతొమ్మిదిన విడుదల చేయనున్నారు. ఈ రైతులకు వారి బ్యాంక్ ఖాతాలోకి రెండు వేలు పూర్తిగా జమ అవుతాయండి. ఇప్పటి వరకు మూడు పాయింట్ డెబ్బై లక్షల కోట్లకు పైగా పంపిణీ చేసినట్లు కేంద్రం చెప్పింది. రైతుల జీవితాలపై గణనీయమైన ప్రభావం చూపిన ఈ పథకం గ్రామీణ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుందని, అర్హులైన వారికి ప్రయోజనాలు చేరేలా రైతు రిజిస్ట్రేషన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మోడీ గిఫ్ట్, ఆ రోజున రైతుల ఖాతాలో డబ్బులు జమ. ఫ్రెండ్స్, మీరు రైతులైతే మాత్రం ఈ వీడియో లైక్ చేయండి, అలాగే కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం వెయిట్ చేపిస్తూ వస్తున్నటువంటి పీఎం కిసాన్కి సంబంధించి డేట్ ప్రకటించింది. ఇది అఫీషియల్గా వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ని పూర్తిగా అందరూ కూడా నమ్మొచ్చు, ఎదురు చూడొచ్చు. ఈ విధంగా వీడియో లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రైతులైన ప్రతి ఒక్కరికి కేంద్రం నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని మీరు తెలుసుకోవాలంటే వీడియోని మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ క్లిక్ చేసి. ఇక మన పాయింట్లోకి వెళ్దాం. ఈరోజు ఉదయమే ఈ అప్డేట్ విడుదలైంది. ఉదయం తొమ్మిది ముప్పై ఐదు నిమిషాలకు ఈ అప్డేట్ విడుదలైంది. మీకు ఇక్కడ డేట్ కూడా చూడొచ్చు, November fifteen nine thirty five A M. ఇక బీహార్ అసెంబ్లీలో ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన ఉత్సాహంలో ఉన్న ప్రధాని మోడీ దేశంలోని లక్షలాది మంది రైతులకు గుడ్ న్యూస్ చెప్పారు. నవంబర్ పంతొమ్మిదిన కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేయనున్నారు ఆయన. ఈ పథకం కింద అర్హత కలిగిన ప్రతి రైతు కుటుంబానికి ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. ఈ మొత్తం ఏడాదికి మూడు విడతలుగా రైతుల బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఇరవై ఒకటో విడతల భాగంగా రైతుల ఖాతాలోకి రెండు వేలు చొప్పున విడుదల చేయనున్నారు. ఇప్పటి వరకు అందిన సాయం ఎంత? పీఎం కిసాన్ పథకం ఫిబ్రవరి నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైంది. ఈ రోజు వరకు దేశవ్యాప్తంగా నూట పది మిలియన్లకు పైగా రైతు కుటుంబాలకు ఇరవై విడతలుగా మొత్తం మూడు పాయింట్ డెబ్బై లక్షల కోట్లకు పైగా నిధులు అందజేశారు. ఈ నిధులు రైతులకు అవసరమైన వ్యవసాయంతో పాటు ఇతర అవసరాలకు ఎంతగానో సహాయపడ్డాయి. పీఎం కిసాన్ పథకం ప్రయోజనాలు మరింత పారదర్శకంగా రైతులకు చేయడానికి భూమి వివరాలు, బ్యాంకు ఖాతా, ఆధార్ లింకు ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఇవ్వాలని చెప్తున్నారు. కొత్తగా రైతు రిజిస్టరీ. పీఎం కిసాన్ పథకం రైతుల జీవితాలపై గణనీయమైన ప్రభావం చూపింది. అంతర్జాతీయ ఆహార విధాన పరిశోధన సంస్థ రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించిన అధ్యయనం ప్రకారం ఈ పథకం కింద పంపిణీ చేసిన నిధులు గ్రామీణ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడ్డాయని, రైతులు రుణ పరిమితులను కూడా తగ్గించడంలో సహాయపడిందని విధంగా స్పష్టం చేసింది కేంద్రం. పీఎం కిసాన్ ప్రయోజనాలు చివరికి అర్హులైన ప్రతి రైతుకు చేరడానికి వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటుందని చెప్పారు. రైతుల కోసం డేటాబేస్ని రూపొందించడానికి రైతు రిజిస్టర్ ఏర్పాటు కూడా చేస్తున్నారు. దీని ద్వారా రైతులకు ఎక్కువగా ఇబ్బందులు తప్పుతాయి. మరి బ్యాంకు ఖాతాలోకి డైరెక్ట్గా డబ్బులు అయితే పడతాయి. ఇది ఫ్రెండ్స్ వస్తున్నటువంటి అప్డేటు. మీరు కూడా పీఎం కిసాన్కి సంబంధించి ఈ విధంగా అప్లై చేసుకుంటే మాత్రం ఒక్కసారి ఫైనల్ లిస్ట్లో పేరు చూసుకోండి, బ్యాంకు ఖాతా, ఈకేవైసీ, మొబైల్ నెంబరు ఇవి చూసుకోండి. డబ్బులు పంతొమ్మిది తారీఖు విడుదలవుతున్నాయి. విడుదలైన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి.